గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. tspsc group 2లో పోస్టుల పెంపు జరగనుందా అనే అంశం ప్రధానంగా మోతీలాల్ గారు అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేయడం, ప్రధానమైనటువంటి తెలంగాణలో ఉన్న రెండు పార్టీలు కాంగ్రెస్ అండ్ బీజేపీ లాంటి పార్టీ లేదా ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ లాంటి పార్టీస్ అందరూ కూడా వెళ్ళి పరామర్శించినటువంటి సందర్భం కనిపిస్తుంది. సో నిన్న హరీష్ రావు గారు, అదేవిధంగా నైట్ మొన్ననేమో బీజేపీ పార్టీకి సంబంధించి రాణి రుద్రమ్మ గారు, అదేవిధంగా నిన్న నైటు మన బల్మూరి వెంకట్, చనగాని దయాకర్ సార్, ఇంకా మిగతా కాంగ్రెస్ ప్రముఖులు రియాజ్ సార్ లాంటి వాళ్ళు వెళ్ళి కలిసినటువంటి సందర్భం కనిపిస్తుంది. సో అంతేకాకుండా చనగాని దయాకర్ సార్ కలిసిన తర్వాత నేను కాల్ చేసి కూడా మాట్లాడినా, ఏంది నెక్స్ట్ స్టాండ్ ఏంది, ఇక్కడ పోస్టుల పెంపు జరిగే అవకాశం ఉందా, ఏంది సార్ ఇప్పుడు ప్రస్తుతం అని అంటే, రాత్రి అయితే మాట్లాడినాం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించి దృష్టిలో అయితే ఉన్నది. మోతీలాల్కు సంబంధించినటువంటి ఆమరణ నిరాహార దీక్ష, అనేక డిమాండ్స్, not only group 2, మిగతా గురుకుల కావచ్చు, డిఎస్ కావచ్చు, ఇలాంటి అనేక డిమాండ్స్ విషయంలో కూడా ఒక ఆలోచన అయితే ఉన్నది. దాంట్లో ప్రధానంగా మనకు group 2 aspirants and group 1 మన ఛానల్కు వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి విషయాన్ని పరిశీలించేటప్పుడు ఈరోజు ప్రభుత్వానికి చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం. ఈ ఏదైతే బృందం ఉందో బల్మూరి వెంకట్, చనగాని దయాకర్ సార్, రియాజ్ సార్, ఈ కాంగ్రెస్ అధికార ప్రతినిధులు మరికొంతమంది, మానవతా రాయి సార్ కూడా ఉన్నారు ఇక్కడ. సో వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ బృందం ఈరోజు ఖచ్చితంగా సీఎంతో మాట్లాడి ఒక ప్రకటన అయితే చేస్తాం. సానుకూల ప్రకటన వచ్చే అవకాశం ఉంది ఈరోజు ఈవినింగ్ కానీ లేకపోతే రేపు కానీ అన్నట్టుగానైతే చెప్పడం జరుగుతుంది. ఏమవుతుందో చూద్దాం. సో మొత్తానికైతే నాకున్నటువంటి ఐడియా ప్రకారం ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, నేను చూస్తున్నటువంటి ఈ 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి ఇట్లాంటి పరిస్థితులను చూస్తే డెఫినెట్లీ పోస్టుల పెంపు జరగవచ్చు అనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఇక్కడ ఉన్నటువంటి మోతీలాల్ పోరాట పటిమ, ఆయన శ్రమ వృధా కాదు అని నేను అనుకుంటున్నా. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం.